హాయ్ అండి.
హాయ్ హాయ్ అండి.
అసలు ఎంత ఘోరం అంటే జమ్మూ కాశ్మీర్లో ఓన్లీ ఉగ్రవాదులు హిందువులను చంపడం మాత్రమే ఉద్దేశం ఏముంటుంది అంటారు?
ముఖ్యంగా ఆ చనిపోయిన వారి కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి. ముఖ్యంగా చెప్పాలంటే గిట్ట మనకు 370 ఆర్టికల్ అని సెంట్రల్ గవర్నమెంట్ రద్దు చేయడం జరిగింది. ఫస్ట్ మనం జమ్మూ కాశ్మీర్కు మన ఇండియా ప్రజలు ఎవరు కానీ పోవడానికి రూల్ లేదు. ఆ రాష్ట్రానికి స్వతంత్ర ప్రతిపత్తి ఉండే. అంటే 370 ఆర్టికల్ రద్దు చేసిన తర్వాతనే మన ఇక్కడ ప్రజలు అక్కడికి వెళ్ళడానికి కోసము అది చేశారు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో 370 ఆర్టికల్ రద్దు చేయడం చాలా మంచి విషయము. ఆ విషయం రద్దు చేసిన తర్వాత మనకు ఇప్పుడు టూరిస్టులు వెళ్ళడానికి కోసం అవకాశం లభించింది. అయితే వాళ్ళు అక్కడికి పోయిన తర్వాత మరీ బాధ అంటే బాధ అనిపించిందండి.
అవును.
ఒక హిందువులు అని చెప్పేసి, ఇది భారతదేశం అంటేనే హిందూ దేశము.
అవును.
మన దేశంలోని నువ్వు హిందువా ముస్లిమా అని చెప్పేసి వాళ్ళని చంపడం చాలా అంటే చాలా బాధ వేసింది. ఇప్పటి కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా చాలా అంటే చాలా సీరియస్గా ఉంది. నరేంద్ర మోడీ గారు అది మన మస్కాట్ పర్యటనను రద్దు చేసుకుని వచ్చి మీటింగ్స్ పెట్టిండు. అది అట్లా వేయడం మన భారతదేశంలో అంటే మన మిలిటరీ కూడా, ఇండియన్ మిలిటరీ కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంది. వాళ్ళపైన కూడా ప్రతిదాడి చేస్తా అని చెప్పేసి అనుకుంటున్నాను.
అంటే ఎంత ఘోరం అంటే కొత్తగా పెళ్ళైన జంటను కూడా చంపేశారు. ఇది విన్నారా?
విన్నా అండి, నాకు అయితే మస్తు బాధ అనిపించింది. పాపం ఆమె పక్క నుండి నన్ను కూడా చంపేయండి అని చెప్పేసి 16వ తారీఖు రోజు నాడు పెళ్ళయింది, 19వ తారీఖు నాడు రిసెప్షన్ అయితే గిట ఇద్దరు జంట అన్యోన్యంగా పాము హనీమూన్కి వెళ్దాము, కాశ్మీర్ అందాలను చూద్దామని చెప్పేసి పోతే గిట అక్కడ ఆ దాడి చేయడం వల్ల అందరూ దేశం మొత్తం అసలు ఆ సన్నివేశాన్ని చూస్తే చాలా అంటే చాలా బాధపడ్డారండి. ఎందుకంటే పాపము పెళ్ళి చేసుకొని అట్లీస్ట్ పోయి టూరిజం పోయి చూసేద్దామని చెప్పేసి అది చాలా అంటే చాలా బాధాకరమైన విషయం అండి అది.
అవును. తనను అసలు చాలా బతిమలాడిందంట. కానీ వదిలేసేయండి, లేకపోతే నన్నైనా చంపేయండి. అసలు కనికరం లేకుండా చంపేశారండి.
అందుకే కనికరం లేకుండా చంపుతారు కాబట్టి వాళ్ళకు కూడా ఆ దేశం కూడా ఇక పరిస్థితి ఘోరమవుతుంది అనుకుంటారు ఇప్పుడు. ఎందుకంటే ప్రపంచ దేశాలు కూడా ఇవాళ మన భారతదేశానికి సపోర్ట్ చేసినాయి. ఇవాళ ట్రంప్ కానీ, పుతిన్ కానీ, తర్వాత మిగతా దేశాలందరూ కూడా మన భారతదేశానికి సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా ఉంటే కూడా దేశ అభివృద్ధి కోసం పాటుపడాలి, దేశ జీడిపిని పెంచుకోవాలి, దేశ అభివృద్ధిని పెంచుకోవాలి తప్ప ఈ ఉగ్రవాద దాడి చేసి ప్రజల్ని చంపితే ఏమొచ్చిందో వాళ్ళకి ఇప్పుడు అల్పం వాళ్ళ కుటుంబాలను నష్టం చేసినట్టే కదా. ఇలా ఫ్యామిలీలో ఒక కుటుంబంలో ఒక డబ్బులు సంపాదించే వ్యక్తి చనిపోతే వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏందండి?
అవును. అదే కదా!
వాళ్ళు అనుకుంటారు. వాళ్ళకు కూడా అంతకు రెట్టింపు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ ఆ రివ్యూస్ మీటింగ్స్ పెట్టి వాళ్ళకు కూడా ప్రతిదాడి చేస్తుంది. కానీ ఎప్పటికైనా కూడా దాడిని ఆ విధంగా కాదు, దేశ అభివృద్ధిని కోరుకోవాలి కానీ ఉగ్రవాద దాడి చేసుకొచ్చి ఇలా నాకు తెలిసి అక్కడ ఉన్నటువంటి లోకల్స్ కూడా సపోర్ట్ చేసిరండి. ఎందుకంటే లోకల్ పోలీస్ డ్రెస్లో వచ్చి ఎలపం వాళ్ళందరూ డ్రెస్ అయితే సెక్యూరిటీ కోసం పోలీసు వాళ్ళు వచ్చారు అనుకున్నారు. కానీ వాళ్ళు ఫైర్ చేసి గన్ చేయడం వల్ల ప్రజలు కూడా భయపడతారు. కానీ అది చేయడం కరెక్ట్ కాదు. అది
మనకు తెలిసి కొంతమంది వరకే ఉగ్రవాదులు బయటకు వచ్చారు. మనకు తెలియకుండా ఇంకా ఎంతమంది ఉంటారు?
లోపల కూడా ఎంతమంది ఉన్నారు, అదంతా జంగల్ ప్రాంతం కదా, మొత్తం ఫారెస్టే కదా. వీళ్ళు 5 మంది మాత్రం బయటకు వచ్చి కనబడ్డారు. అక్కడ ఎంతమంది వచ్చారో తెలియదు. కానీ అప్పటికి కూడా వాళ్ళని చంపేస్తే చాలా చిన్నపిల్ల ఎక్కువ. మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు పోయి అరే మేము ఇండియన్ ఆర్మీ అని చెప్పినా కూడా భయపడుతున్నారు, వీళ్ళు ఎవరు ఉగ్రవాదులు అని చెప్పేసి మన ఇండియన్ ఆర్మీని చూసి కూడా భయపడే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు కూడా బుద్ధి చెప్తుంది ఇండియన్ ఆర్మీ. వాళ్ళ ఆల్రెడీ వాళ్ళ ముఖ చిత్రాలు తీసుకోరు. ఇప్పటికే మన ఐక్యరాజ్య సమితిలో కూడా చర్చ జరుగుతుంది, ఇట్లా ఈ దేశాలపైన ఈ ఉగ్రవాద దాడి చేస్తే కూడా దేశ అభివృద్ధి ఏమవుతుందని చెప్పేసి వాళ్ళ ఐక్యరాజ్య సమితి కూడా వ్యతిరేకిస్తుంది. ప్రపంచ దేశాలు కూడా పాకిస్తాన్కు రాను రాను పుట్ట తిండి కూడా ఉండదు. ఇలా చూసుకుంటే ఒక చిన్న మీరు మనం మొన్న చూసుకున్నాం, మీ అందరు యూట్యూబ్లో చూసినాం, ఇవాళ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ప్రధానమంత్రిని అక్కడ అల్లరి జరిగితే మన దేశంకి వచ్చి దాక్కుంటే మన భారతదేశం రక్షణ కల్పించింది. ఇలా ఆ దేశంలో తిండి తిప్పని లేకుండా కూడా మన భారతదేశం ఇక్కడ కొన్ని లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మన ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళకి పంపించింది. ఇట్లా గవర్నమెంట్తోని మనము సత్సంబంధాలు పెంచుకోవాలి తప్ప ఉగ్రవాద దాడులు చేయడం సరికాదని చెప్పి నేను తెలియజేస్తున్నా.
అసలు ఇదంతా ఆగాలంటే ఏం చేస్తే బెటర్ అంటారు?
ఇంకా ఆగడం లేదు. వాడు ఇప్పుడు మనము ఏది వెనకటి రోజుల్లో పాత రోజుల్లో కొడితే పోనీ వాని దేవుడు వాడి పాపంలో వాడు పోతాడు కదా, వాడు దాడి అయితే మనం దాడి చేసుడే, వాడు ప్రతి దాడి అయితే మనం ప్రతి దాడి చేసుడే. కష్టంగా మన ఇండియన్ గవర్నమెంట్ కూడా సీరియస్గా ఉంది. ఈ ఐక్యరాజ్య సమితిలో కూడా చర్చలు జరుగుతున్నాయి. ఇలా వాళ్ళు ఒకటి బుద్ధి తెచ్చుకోవాలి. ఇలా సింధు నదిని నీళ్ళని ఆపేస్తున్నారు. ఇలా వాళ్ళకు పాకిస్తాన్లకు తాగుదామంటే నీళ్లు ఉండయి, పంటలు పండించుకోవడానికి పొలాలు కూడా ఉండయి. వాళ్ళ పరిస్థితి హీనమైన స్థితిలో వస్తుంది. వాళ్ళు కూడా మరో ఉక్రెయిన్ లేక వాళ్ళ పరిస్థితి తినడానికి తిండి లేక ఇలా మళ్ళీ ఆఖరికి మన ఇండియానే మన భారతదేశమే ఇలా ధాన్యం పంపితే తినే రేంజ్లో కూడా వస్తారు వాళ్ళు అని చెప్పి నేను తెలియజేస్తున్నా.
Yes, thank you so much.
Okay అండి.
మనం చూసుకుంటే హైదరాబాద్కి చెందిన ఒక రా ఏజెంట్ కూడా చనిపోయారు. అసలు అంటే కనికరం లేకుండా ఇంకా ఆడపిల్ల నేను చెప్పలేను.
అవునవును, పాపం ఆమె వాళ్ళ భార్య కూడా వేడుకుందంట చంపొద్దు చంపొద్దని కూడా. మరీ ఘోరం అండి. ఇంకా మనము అంటే మాట్లాడుకుంటే మోటు ఉంటుంది కానీ బట్టలు ఇప్పించి చూడాలని చెప్పి చూసి ఉంటేనే వీళ్ళు హిందువులా ముస్లిం అని చెప్పేసి ఆ కనికరం లేకుండా వారు చంపారంట. పాపం అయినా కూడా ఏజెంట్ కూడా చంపితే చాలా అంటే చాలా బాధ వేసింది. ఇలా మన తెలంగాణ ప్రాంతం నుంచి అతను ఒక్కడే వెళ్ళిండు పాపం.
అవును.
టూరిజం చూద్దాం, అందాలు చూద్దాము, సమ్మర్ హాలిడేస్ ఉంది అని చెప్పేసి ఫ్యామిలీతో వెళ్తే వారిని చంపడం చాలా అంటే చాలా బాధాకరం వేసిందండి. మన అందరూ కూడా దేశం అంతా కూడా రియాక్ట్ అవుతుంది ఇట్లాంటి ఉగ్రవాద దాడులు చేయొద్దని చెప్పేసి, ఎందుకంటే ఇది సరైన కాదని చెప్పి నేను తెలియజేస్తున్నాను.